హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి atukulu upma అండి. చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఉదయం టిఫిన్కి బదులు దీనిని ట్రై చేయండి. రెసిపీ చాలా బాగుంటుంది, ఈజీ ప్రాసెస్లో కూడా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు అటుకులను అయితే నానబెట్టుకోవాలండి. ముందు అటుకులను అయితే జల్లించుకోండి. ఇంటి దగ్గర అయితే, బయట కొన్న రెడీమేడ్ అయితే అవసరం లేదు, కానీ ఇంటి దగ్గరవే ట్రై చేయండి, బాగుంటుంది రెసిపీ. ఇప్పుడు అటుకులు తడిసేంత వరకు కన్నాల జల్లెల్లో వాటర్ వేసి అటుకులను అయితే తడుపుకోవాలి. కింద వాటర్ అనేది అటుకులు మునిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా చేయండి. డైరెక్ట్గా వాటర్లో అయితే అటుకులు వేయొద్దు. అలా వేయడం వల్ల అటుకులు అనేవి బాగా మెత్తగా అయిపోతాయండి. మనం తినేటప్పుడు బాగా మెత్తగా తగులుతుంది. అందుకని ఇలాంటి జల్లెల్లో అయితే ట్రై చేయండి. పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వేరుశనగ గుళ్ళను అయితే వేసుకోండి. అటుకుల్లో వాటర్ కూడా సెపరేట్ చేసేయండి. వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసేసి బాగా వేగనివ్వాలి. అవి కూడా వేగాయి అనుకున్న తర్వాత అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేయండి. పచ్చిమిర్చి మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా అవనివ్వకండి, కొంచెం వేగితే సరిపోతుంది. అవి వేగాక అందులో ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం, మీ స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చిని అయితే వేసుకోండి. ఇందులో బాగా ఎక్కువగా వేరుశెనగ గుళ్ళు అయితే వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేగాయి అనుకున్న తర్వాత ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఎక్కువ వేయకండి, తక్కువ వేసుకోండి కొత్తిమీర, కరివేపాకు. ఇవి కూడా వేసేసి రెండు నిమిషాలు వేపుకోండి. అలా వేగాయి అనుకున్న తర్వాత చిటికెడు పసుపును కూడా వేసేయండి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసేయండి. మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకోవాలి.
మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అటుకులు బాగా కలిసేంత వరకు కలుపుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర రబ్బను కూడా వేసుకోండి. నేనైతే హాఫ్ చెక్క నిమ్మబద్దనైతే పిండుతున్నాను. మీ పులుపును బట్టి పిండుకోండి. నిమ్మకాయ కూడా పిండేసుకున్నాక మొత్తం బాగా పట్టేంత వరకు కలుపుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేశాకనే నిమ్మకాయ అనేది పిండుకోవాలండి. మొత్తం నిమ్మకాయ అటుకులకు పట్టేంత వరకు ఒకసారి పూర్తిగా కలిపేసుకోండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో కూడా ఇప్పుడే చెక్ చేసుకోండి. నాకు అన్నీ సరిపోయాయి. అంతేనండి, atukulu upma అయితే రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతకీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పడం మర్చిపోకండి. Thanks for watching.